హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చందువా చేప ఇగురైతే చేసి చూపించబోతున్నానండి. ఈ చేపల కూరని కళ్ళు మూసుకుని తినేయచ్చండి. చిన్నపిల్లలైనా కూడా భయం లేకుండా తినొచ్చు. ఒకే ముళ్ళు ఉంటుంది, చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట ముళ్ళులు కూడా. చిన్నపిల్లలైనా ముళ్ళులు గుచ్చుకుంటాయన్న భయం లేకుండా తినేసేయచ్చండి. కళ్ళు మూసుకుని తినొచ్చు అని ఎందుకు చెప్పానంటే ముళ్ళులు అనేవి గుచ్చుకోవన్నమాట. తిన్నా కూడా భయం ఉండదు. చిన్నపిల్లలకైనా కూడా చక్కగా పెట్టొచ్చు. అన్ని చేపల కంటే కూడా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా త్వరగా కూడా కుక్ అయిపోతుందండి ఈ చేపల కూర. మనం వండుకునే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపించినట్టుగా కనుక చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా చేపని కట్ చేయించుకుని మార్కెట్లోనే తీసుకు తెచ్చుకున్నాను. చేప ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, నిమ్మరసం ఒక చెక్క పిండుకోండి. నిమ్మరసం వేసుకుని పసుపు వేసుకుని కడుక్కుంటే మనకి నీచు వాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. చేపలకి అంతా పట్టేలాగా ఈ నిమ్మరసం పసుపు బాగా రబ్ చేసి మనం ఇందులో వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ చేప ముక్కలను పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక 2 పెద్ద ఉల్లిపాయలని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలను తీసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలని మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవటం వల్ల చేపల కూర చాలా రుచిగా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుందన్నమాట. వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా మిక్సీ జార్లోకి వేసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. చికెన్ అయినా మటన్ అయినా కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయను కూడా ఇందులోకి వేసుకోవాలి. చూడండి, నేను మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకున్నాను. పూర్వకాలంలో రుబ్బు రోట్లో వేసుకుని రుబ్బుకునేవారంటండి. అలా రుబ్బుకుంటే మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా నలిగి నలగనట్టుగా ఉండేదన్నమాట. కర్రీ కూడా ఆ ఉల్లి ముద్దతో వండుకుంటే చాలా రుచిగా ఉండేది. అదేవిధంగా మనకి నలిగి నలిగినట్టుగా మిక్సీ జార్లో వేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. మిక్సీలో కొంచెం ఎక్కువ రుబ్బుకోవటం వల్ల మరీ పేస్ట్ లాగా అయిపోయినా కూడా చేపల కూర అంత టేస్ట్ బాగోదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువగా ఉంటేనే చేపల కూర బాగుంటుందండి. మరీ తక్కువగా వేసుకున్నా నీచు వాసన వస్తుందన్నమాట.
కొంచెం స్పైసీగానే ఉండేలాగా చూసుకోండి. ఈ పసుపు కారం వేసిన తర్వాత ఈ ఉల్లిపాయని బాగా వేయించుకోవాలి. ఈ ఆయిల్లో ఉల్లిపాయని బాగా వేపుకోవాలి. బాగా వేయించుకుంటే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఒక 4-5 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనకి ఆయిల్ సపరేట్ అవుతుందండి. అలా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి ఒక పక్కకు వచ్చేస్తుంది. ఇలా వేగితే మనకి ఉల్లిపాయ సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నిటిని కూడా ఈ మసాలా పైన పేర్చుకోవాలి. చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత గరిటెతోటి వెనక్కి ముందుకి ఈ మసాలా అంతా పట్టేలాగా చేప ముక్కలకి మిక్స్ చేసుకోవాలి. మనం ఆయిల్లోనే కొంచెం బాగా వేయించుకోవాలండి చేప ముక్కల్ని, మసాలా అంతా చేపకు పట్టేలాగా ఇలా అటు ఇటు కలుపుకుంటూ మనం లో ఫ్లేమ్లో పెట్టుకునే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకుని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే ఈ ఉప్పు కారం మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకు పడుతుందండి. తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట గరిటెతోటి. చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ఈ చేప ముక్కలు చాలా డెలికేట్గా ఉంటాయి, తిప్పేటప్పుడు విడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. రెండు వైపులా చేప ముక్కలకి మసాలా పట్టేలాగా కలుపుకున్న తర్వాత చాలా తక్కువగా నీళ్లు పోసుకోవాలి. ఈ చేప ముక్కలకి కొంచెం వాటర్ తక్కువగానే వేసుకోవాలండి, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదనమాట. చాలా తక్కువ వాటర్ తోటే త్వరగా కుక్ అయిపోతుందన్నమాట ఈ చందువా చేప. మనకి ఈ చందువా చేప అటు ఇటు ఈ మసాలా ముద్దలో తిప్పుకుంటూ మనం మూత పెట్టుకుని ఫ్రై చేసుకున్నప్పుడే ఈ చేప సగం వరకు ఉడికిపోతుందండి. కనుమ సగం ఉప్పు అంతా పట్టేలాగా ఉడికేంత వరకు మనం చాలా తక్కువ వాటర్ తోటి కుక్ చేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. ఈ చందువా చేప త్వరగా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందండి. ఏదైనా పలచని గరిటె తీసుకొని అడుగున అడుగు పట్టకుండా ఒక్కసారి అటు ఇటు కలిపితే మనకి మాడు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా గరిటెతో మధ్యలో కలిపిన తర్వాత ఒక గుడ్డతోటి ఇలా రెండు వైపులా పట్టుకొని కదుపుతూ ఉంటే మనకి చేపల కూర అంతా కూడా ఈవెన్గా కలుస్తుంది. ఇలా కలిసిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆయిల్ అంతా కూడా పైకి కొంచెం సెపరేట్ అయ్యి కొంచెం దగ్గరికి పడేంత వరకు ఉడికించుకుంటే కర్రీ సరిపోతుందన్నమాట. చూసారు కదండి, ఇలా మనకి దగ్గరికంటే ఉడికితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కూడా మనం చందువా చేప వండుకునేటప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న పాన్లోనే వండుకోవాలి. ఇలా వండుకుంటేనే మనకి ముక్క విడిపోకుండా ఉంటుంది, అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఏ చేపల కర్రీ అయినా సరే చల్లారిన తర్వాతే ముక్క తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు తీసుకుంటే విడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. చూసారు కదండి, చందువా చేప కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చందువా చేప కూర అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. చందువా చేపనే కాదండి, ఏ చేప కూర అయినా తిన్నా కూడా మన హెల్త్కి చాలా మంచిది. చేపలు తినటం వల్ల మన స్కిన్కి ఎంతో మంచిదంటండి. వేడివేడి అన్నంలో చందువా చేప కూర వేసుకుని తింటే ఆ రుచే వేరనమాట. ఈ వీడియో చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదండి. అయితే ఎందుకు ఆలస్యం, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.